ధీరజ్ తన రూమ్కి చాలా కోపంగా వచ్చి మంచం మీద కూర్చుంటూ ఉంటాడు. ఇంతలో సేనాపతి అన్న మాటలు గుర్తు చేసుకుంటూ చాలా కోప్పడుతూ ఉంటాడు. ఏంటి ఆ సేనాపతి ఏమన్నాడు? నా వదిన నర్మదాని పట్టుకొని మీ భర్తని ఊరికనే వదిలిపెట్టను, ఏదైనా చేస్తాను చూడు అని తాగేసి మరి ఆ బాటిల్ని పగలగొట్టి చెప్తాడా? వాడికి ఎలాగైనా సరే చాలా గట్టిగానే బుద్ధి చెప్పాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ప్రేమ అటువైపుగా వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం పట్టించుకోకుండా ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఏంట్రా అంతలాగా ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే అసలు మీ ఫ్యామిలీ ఎటువంటి ఫ్యామిలీయో నాకు ఇప్పటికీ అర్థం కావటం లేదు, ఎవరైనా బాగుంటే చూడలేరు కదా మీరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ మాత్రం రే ఆపరా, ఎందుకురా ఇప్పుడు కూడా ఇవన్నీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం అది వదిలిపెట్టకుండా అయినా మీ ఫ్యామిలీ మొత్తం ఇంతేనా, వాళ్ళు మాత్రమే అలా ఉంటారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమకైతే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. రే ఆపమని చెప్పాను కదా, అయినా నువ్వు ఆపవా అని చెప్పేసి అయితే తన చేతి మీద చాలా గట్టిగా కొరికేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే అమ్మా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏంటి రాక్షసి, నువ్వు కూడా వాళ్ళ ఫ్యామిలీయే కదా, అందుకే నువ్వు కూడా ఇలా చేస్తున్నావు కదా, ఇప్పుడు చూడు నీ సంగతి ఎలా చెప్తానో అని చెప్పేసి అయితే అనుకుంటూ బాక్సింగ్ ఆడిన వాడిలాగా పట్టుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ కూడా సరే రా చూసుకుందాం నువ్వో నేనో ఈరోజు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న ధీరజ్ని చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే దీన్ని నేను తక్కువ అంచనా వేశాను కానీ ఇది చాలా గట్టిగా కొడుతుంది, అమ్మో దీంతో పోటీ అంటే నాకే ప్రమాదంలాగా ఉందే అని చెప్పేసి అయితే అనుకుంటూ ప్రేమ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం నేను తగ్గుతానా ఏంట, నేనేదో ప్రశాంతంగా రూమ్లోకి వస్తే నువ్వు మళ్ళీ నాతో గొడవ పడాలని చూస్తున్నావు కదా, సరే రా చూసుకుందామని చెప్పేసి అయితే తన బుగ్గలు గిల్లేస్తూ కడుపులో గుద్దేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం అమ్మో దీంతో చాలా ప్రమాదం అని చెప్పి అనుకుంటూ ఉంటాడు.